హాయ్ అండి అందరికీ. ఇవాళ మీకు మిల్లెట్స్తో ఉప్మా చేయడం చూపిస్తున్నానండి. మిల్లెట్స్లో జొన్నలు, సజ్జలు ఇవన్నీ ఉంటాయి, రాగులు చాలా ఉంటాయి కదా. అందులో జొన్నలు ఒకటి గుండ్రంగా తెల్లగా ఉంటాయి. వీటిని మనం కొనుక్కుని రవ్వ పట్టించుకోవచ్చు. సన్న రవ్వ, పెద్ద రవ్వ కూడా పట్టించుకుంటే రకరకాల వంటలు వండుకోవచ్చు మనం. ఎన్నో రకాల స్వీట్స్ కానీ లేకపోతే పొంగల్ కానీ చాలా చేసుకోవచ్చండి. ఇవాళ ఇలా జొన్న రవ్వతో ఉప్మా చేయడం ఎలాగో చూపిస్తున్నాను. ముందుగా కప్పు జొన్న రవ్వను తీసుకోండి. శుభ్రంగా ఒకటి రెండు సార్లు కడగాలి. ఇలా కడిగి ఆ నీటిని వంపి పక్కన పెట్టుకోండి. ఒక పాన్లో నాలుగు టీ స్పూన్ల ఆయిల్ వేయండి. వేసి ఉప్మాకి ఎలాగైతే మనం అన్నీ వేస్తామో తాలింపు, మినపప్పు, శనగపప్పు, పల్లీలు, ఆవాలు, జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుంటాం కదండి, కరివేపాకు ఇవన్నీ చూసారా, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ఉంది కదా, క్యారెట్ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. టమాటా వేసుకున్నా నా దగ్గర ఉల్లికాడలు ఉన్నాయి, అందుకే ఇవన్నీ కూడా వేస్తున్నాను, ఇంకా టేస్ట్ బాగుంటుంది. మీది ఏది అవైలబుల్గా ఉంటే అలా చేసి చూడండి. మామూలుగా మనం ఉప్మా తాలింపుకి ఏవేటి వేసుకుంటామో అవే వేసుకున్నా చాలండి, చాలా రుచిగా ఉంటుంది. ఆయిల్ వేడెక్కాక ముందన్ని పోపు దినుసులు వేసుకుని అది వేగనిచ్చి అందులోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు వేయాలి. వేసి ఒకసారి కలిపి కాసేపు మగ్గనివ్వాలి. చూడండి, కాసేపు మగ్గింది కదా. ఇలా మగ్గాక కరివేపాకు వేసుకోవాలి. కాసేపు మగ్గాక టమాటా ముక్కలుగా కోసి ఆ టమాటా ముక్కలు వేసుకోవాలి. చూడండి, కొంచెం బాగా మగ్గింది కదా. ఇలా దగ్గర పడ్డాక ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల నీళ్ళు వేసుకోవాలి. అలా వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, సరిపోతుంది. సరిపడా ఉప్పు వేసుకోండి. మూత పెట్టి కాసేపు మరగనివ్వండి. చూడండి, ఇలా బాగా మరిగింది కదా. ఇప్పుడు ముందుగానే కడిగి పెట్టుకున్న జొన్న రవ్వని ఇందులో వేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి జొన్న రవ్వ. సూపర్ మార్కెట్లో కూడా మనకు బాగా దొరుకుతుంది. ఒకసారి కేజీ కొని తెచ్చి పెట్టుకుంటే రెండు మూడు సార్లు ఏదైనా టిఫిన్స్లో కానీ స్వీట్స్ కానీ చేసుకోవచ్చు మనం. పొంగలి, పులిహార చాలా రకాల వంటలు వండుకోవచ్చు. వీలైతే ఒకటి ఒకటి చూపిస్తానండి. చూడండి, రవ్వ బాగా ఉడికింది కదా. ఇలా ఉడికాక ఇప్పుడు ఇంకా ఉప్మా అయిపోయినట్టే అండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని దించుకుంటే సరిపోతుంది. నా దగ్గర అయితే ఉల్లికాడలు కూడా ఉన్నాయి, అందుకే నేను ఉల్లికాడలు కూడా యూజ్ చేశాను. వేడి వేడి ఉప్మాని నేతితో వడ్డించుకుంటే చాలా బాగుంటుందండి. ఇంక వేరే చట్నీలు ఏం అక్కర్లేదు. మనకు నచ్చిన పికిల్స్తో కూడా తినొచ్చు. ఉప్మా రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసుకుందాం.
ఒకసారి తప్పకుండా ఇలా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. కడుపు నిండుతుంది, అంత వేగంగా ఆకలి కూడా వేయదు. చిరుధాన్యాలు ఆరోగ్యం చాలా మంచిది కాబట్టి చేసి ఒకసారి చేసుకుని ఎలా రుచి ఎలా ఉందో నాకు చెప్పండి. తప్పకుండా ఒకసారి చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. వేడి ఉప్మాని నెయ్యి నిమ్మరసం వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నా వీడియోలన్నీ తప్పకుండా చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.